హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel L D lifestyle and vlogs. Friends, ఈ వీడియోలో ఒక్క దెబ్బకి ఆరు పిట్టలు. ఏంటా ఒక్క దెబ్బకి ఆరు పిట్టలు అనుకుంటున్నారా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఆకుకూరలు అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు, ఆకుకూరల్ని దగ్గరకు కూడా రానియని వాళ్ళ కోసం ఈ వీడియో చాలా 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 స్పెషల్ వీడియో. అండ్ ఈ ఒక్క వీడియో చూసి ఈ కర్రీ ప్రిపేర్ చేస్తే మీరు మన శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయండి. ఏ టు జెడ్ పోషకాలు మనకు వస్తాయి. వీక్లో టూ టైమ్స్ ఇలా చేసుకుని మనం తింటే గనక డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే రాదండి. నన్ను నమ్మండి, ట్రై చేయండి. అండ్ ఈ కర్రీ విషయానికి వస్తే మన శరీరానికి కావాల్సిన iron, potassium, manganese, vitamin D three, calcium and B twelve, ఇలా ఒక్కటేంటండి ఆ నుండి బండిరా వరకు ఎన్ని అక్షరాలు ఉంటాయో అన్ని విటమిన్స్ అనేది మనకు అందుతాయి. ముఖ్యంగా లేడీస్కి కావాల్సిన ఐరన్ ఇందులో వేసిన ఆకుకూరలు చూడండి ఫ్రెండ్స్, మీరు నమ్మరు. ఇది మా మదర్ స్పెషల్ కర్రీ. ఇందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని తింటే అసలు వర వర్ణనా గీతం అండి బాబు. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అమృతం అనుకోండి. మీరు ట్రై చేయండి. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ మొత్తం మీకు చెప్తున్నాను చూడండి. పాలకూర, పాలకూర గురించి మీకు తెలిసిందే. లేడీస్కి కావాల్సిన అందం పెంచడానికి అతి ముఖ్యమైన ఆకుల్లో గ్రీన్ లీఫ్లో మనం డైట్ చేసే వాళ్ళైనా సరే దేనికైనా సరే పాలకూర యూస్ చేస్తాం. పాలకూరలో బ్రెయిన్ పెంచడానికి, స్కిన్కి, హెయిర్కి, గోళ్ళకి, ఇంకా ఒకటేంటండి చెప్పాను కదా పాలకూర, ఇది చుక్కకూర అండ్ తోటకూర. చూసారా ఐరన్. గోంగూర, గోంగూర అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. నేను విడిగా అయితే అస్సలు సచ్చిన తిన్ను. మా మదరు నేను తినట్లేదని ఇలా తెలియకుండానే మా మదర్ రెసిపీ అన్నమాట ఇది. నాకు తెలియకుండానే ఈ ఆకుకూరలన్నీ మిక్స్ చేసి కర్రీ ప్రిపేర్ చేసింది. చూడండి టేస్ట్ ఉంటుంది వేరే లెవెల్ అండి బాబు, క్రేజీ ఉంటుంది అసలు, మామూలు క్రేజీ ఉండదు టేస్ట్ మాత్రం. ప్రిపేర్ చేసే విధానం పూర్తిగా వివరంగా డీటెయిల్గా షూట్ చేశాను, పెట్టాను చూడండి. అండ్ ఇందులో విటమిన్ డి త్రీ ఎలా అందిద్ది అనుకుంటున్నారేమో చూడండి. మనకి హెయిర్కి కావాల్సిన కాల్షియం అంతా ఈ సిక్స్ ఈ ఆరు రకాల ఆకుకూరలు ఉన్నాయి. ఆరు రకాలని నాలుగే చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? మీకే తెలుస్తుంది, వెయిట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకి శరీరానికి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే calcium, vitamins, minerals very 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 important. కాబట్టి ఎప్పుడు నాన్ వెజ్లే కాకుండా ఇలా అప్పుడప్పుడు కూడా గ్రీన్స్ గ్రీన్ లీఫ్ అనేది తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇందులో ఇంకొకటి మెంతికూర కూడా ఉంటే బాగుండేది. నాకు మెంతికూర అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను వీక్లీ టూ త్రీ టైమ్స్ మాత్రం ఈ కర్రీ తీసుకోవడానికి తప్పకుండా నేను ట్రై చేస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ కర్రీ అనేది రైస్లోకి, పుల్కాలోకి, చపాతీలోకి, పరోటాలోకి ఎందులో అయినా కూడా the best combination curry అండి. ట్రై చేయండి. చూడండి, ఇందులో మనం ఏమేమి యూస్ చేస్తున్నామో చూసారా? పాలకూర, చుక్కకూర, తోటకూర, గోంగూర అండ్ కొత్తిమీర, కరివేపాకు. చూసారా? చెప్పానా ఒక్క దెబ్బకి రెండు ఆరు పిట్టలని, ఒక దెబ్బకి రెండు పిట్టలు. అది పాత సామెత, నేను కనిపెట్టిన కొత్త సామెత, ఒక్క దెబ్బకి ఆరు పిట్టలు. ఇలా ఈ పిట్టల గోల పక్కన పెడితే ఈ కర్రీ మాత్రం చూడండి అద్భుతంగా ఉంటుంది. అండ్ ఫస్ట్ ఆకుకూరలన్నీ నీట్గా మంచివేంటో చెడువేంటో చూసుకొని నీట్గా కట్ చేసి ఫైవ్ సిక్స్ టైమ్స్ క్లీన్ చేయాలండి. వీటిలో తినడానికి టేస్ట్ అమృతం బాగానే ఉంటుంది, కానీ ఈ కూరలు వండాలంటే మాత్రం చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి ఇది మొత్తం కూడా. మా మదర్ రెండు గంటలు కూర్చుంటే కానీ ఇంత ఇవన్నీ క్లీన్ అవ్వలేదు. చూడండి, అంత టైం అంటారా? మా మదర్ అంత ఓపిక్గా మొత్తం కట్ చేసి క్లీన్ చేసి వాష్ చేసి అండ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. సో ఫస్ట్ ఆయిల్ వేశారు, తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గే వరకు మూత పెట్టి ఉంచారు. మూత పెట్టి ఉంచండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి నీరు నీరు మొత్తం వంచుకున్న ఆకుకూరలు తెచ్చి మొత్తం ఏమేం ఏమేం తీసుకున్నాం మనం? పాలకూర, చుక్కకూర, గోంగూర, తోటకూర అండ్ ఇందులో మనం గోంగూర ఒకటి మాత్రం ఆపేసి మిగతా మూడు ఆకుకూరలు అనేది కలిపి ఒకసారి వేసి మగ్గనివ్వాలి. మొత్తం ఆనియన్స్కి ఆయిల్కి పట్టేటట్టు కలిపి మంచిగా కలిపి వెయిట్ చేయాలి. చూసారా, ఇట్లా వస్తుంది. నెక్స్ట్ టమాటో ముక్కలు ఉంటాయి కదా, ఇవి పీసెస్ చేసి ఇందులో వేశారు. అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసి మంచిగా మిక్స్ చేసి అవి మగ్గే వరకు ఉండాలి. చూసారా, మొత్తం మగ్గిపోయినాయి. ఇప్పుడు గోంగూర వేశారు. గోంగూర కూడా నీట్గా మగ్గిపోవాలండి. గోంగూర ఉడకడానికి పెద్ద టైం పట్టదు. గోంగూర కట్ చేయలేదండి, చిన్న చిన్న పీసెస్ లాగా ఏం చేయలేదు. మా మదర్ డైరెక్ట్గానే వేశారు, ఎందుకంటే మగ్గిపోయిద్ది కాబట్టి మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు, నీట్గా బాయిల్ అయిపోయిద్ది, ఉడకదు అన్న డౌటే పెట్టుకోకండి. అండ్ పసుపు, పసుపు యాంటీబయాటిక్. అసలు ఒక్కటేంటండి అన్ని రకాలు సంజీవని అంటారు కదా, ఆ టైప్ కనిపిస్తుంది నాకు మాత్రం. ఈ కూర అంటే పడి చచ్చిపోతా నేను మాత్రం. ఇందులో కారం, పసుపు, కారం అండ్ ధనియాలు, సారీ కొత్తిమీర. ఇది చూస్తుంటే నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆల్రెడీ నేను తినేసాను, టేస్ట్ చూసేసాను, ఎడిటింగ్ కూడా చేస్తుంటే నాకు మళ్ళీ ఇది తినాలనిపిస్తుంది అలా అనమాట. ఫ్రెండ్స్, మీరంతా నా ఫ్యామిలీ కాబట్టి నా హ్యాపీనెస్, నా మాటలు అన్నీ నేను ఇట్లాగే ఉంటాను. ప్లీజ్ ఏమనుకోకండి, నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుని నేను మాట్లాడేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి. Thanks for watching. Bye.